YLM 66 variety యొక్క అద్భుత పరిణామము ఇక్కడ మనం చూడొచ్చు. కేవీకే వారు ఇచ్చినటువంటి ఈ వెరైటీని 100% న్యాచురల్ పద్ధతిలో పండించడం జరిగినది. ఇందుకు నిదర్శనము ఒక్కొక్క ఆకుకు ఒక్కొక్క కాయ కాస్తే అన్ని చోట్ల న్యాచురల్ పద్ధతిలో చేసిన ఈ పంటలో అద్భుతం. ఒక్కొక్క ఆకుకు 5-6 కాయలు ఒకే చెట్టుకు. ఇదంతా ఒకే చెట్టు అన్నమాట. ఒకే చెట్టుకు ప్రతి ఒక్క చూడండి, కింది నుంచి చూడండి. Wonderful result, wonderful.